Hi friends, welcome back to my channel Sri Official 3. ఈరోజు మన టాపిక్ హెల్త్ టిప్స్. హెల్త్ టిప్స్లో భాగంగా టాయిలెట్ సీట్ల కంటే దిండు కవర్లు, బెడ్షీట్ల పైనే ఎక్కువ బ్యాక్టీరియా. ఎన్ని రోజులకోసారి ఎలా ఉతకాలో తెలుసా? ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే సరిపోదు, మన బెడ్రూమ్ పై కూడా దృష్టి పెట్టాలి. చాలా మంది దిండు కవర్లు, బెడ్షీట్లు ఉతికే విషయంలో నిర్లక్ష్యం చేస్తారు. ఈ నిర్లక్ష్యం వల్ల ఎన్నో రోగాలు వస్తాయి. అసలు దిండు కవర్లు, బెడ్షీట్లు ఎన్ని రోజులకు ఒకసారి ఉతకాలో తెలుసా? మన ఆరోగ్యానికి ఆహారం ఎంత ముఖ్యమో శుభ్రత కూడా అంతే ముఖ్యం. వ్యాధుల్ని నివారించడానికి శుభ్రత ముఖ్యమని నిపుణులు అంటున్నారు. తరచుగా వంటగది, ఇల్లు, కిటికీ ప్రతి దానిని ప్రతిరోజు శుభ్రం చేస్తుంటారు. ఆరోగ్యంగా ఉండటానికి, వ్యాధులను నివారించడానికి బట్టలు కూడా ప్రతిరోజు ఉతుకుతుంటారు. దిండు కవర్లు, బెడ్షీట్ల విషయంలో నెగ్లెక్ట్ చేస్తాం. దీనివల్ల దిండు కవర్లు, బెడ్షీట్లు బ్యాక్టీరియాలకు ఆవాసాలుగా మారుతున్నాయి. లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం టాయిలెట్ల సీట్ల కన్నా సరిగ్గా శుభ్రం చేయని పిల్లో కవర్స్, బెడ్షీట్ల పైన ఎక్కువ బ్యాక్టీరియా ఉన్నట్టు తేలింది. వ్యాధుల్ని నివారించడానికి ఎన్ని రోజులకు ఒకసారి ఎలా దిండు కవర్లు, బెడ్షీట్లు ఉతకాలో నిపుణులు చెప్పారు. ఆ పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అధ్యయనం ప్రకారంగా మనం చూస్తే అమెరికా స్వచ్ఛంద సంస్థ నేషనల్ స్లీప్ ఫౌండేషన్ లేటెస్ట్గా నిర్వహించిన అధ్యయనంలో వారం పాటు ఉతకని దిండు కవర్లో టాయిలెట్ సీట్ల కంటే 17,000 రెట్లు ఎక్కువ బ్యాక్టీరియా ఉందని తేలింది. షీట్లు, దుప్పట్లు, దిండు కవర్లను క్రమంగా తప్పకుండా శుభ్రం చేయకపోతే ప్రమాదకరమైన మొత్తంలో బ్యాక్టీరియా పేరుకుపోతుందని అందులో పేర్కొన్నారు. సరిగ్గా శుభ్రం చేయకుండా వీటిని వదిలేస్తే చదరపు అంగుళానికి మిలియన్ల బ్యాక్టీరియా యూనిట్లు ఏర్పడతాయని నివేదిక పేర్కొంది. అయితే నిపుణుల మాట ఏంటంటే దిండు కవర్లపై పేరుకుపోయిన బ్యాక్టీరియాలో గ్రామ్ పాజిటివ్ రాడ్లు, గ్రామ్ పాజిటివ్ కోకి వంటి వివిధ రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయని పరిశోధకులు తెలిపారు. వీటిలో కొన్ని పెద్దగా హానికరంగా కాకపోయినా అవి తీవ్రమైన ఆరోగ్య ప్రభావాలను చూపుతాయని నిపుణులు అంటున్నారు. మొటిమలు, చర్మంపై దద్దుర్లు, ఇతర చర్మ సమస్యలు వచ్చే అవకాశం పెరుగుతుంది. దీంతో తామర, దురద వంటి ఇన్ఫెక్షన్లు పెరిగే ప్రమాదం ఉంది. ఇది శ్వాసకోశ సమస్యలను కూడా కలిగిస్తుంది. మురికి దిండు కవర్లు, బెడ్షీట్లు ఆస్తమా ప్రమాదం పెంచుతాయని నిపుణులు అంటున్నారు. అయితే బెడ్షీట్లు, దిండు కవర్లపై మురికి, బ్యాక్టీరియా క్రిములు పేరుకుపోతాయి. అందుకే తరచుగా వాటిని ఉతకాలని నిపుణులు అంటున్నారు. సాధారణంగా ప్రతి 3-4 రోజులకు ఒక్కసారైనా దిండు కవర్లు, బెడ్షీట్లను ఉతకాలని అంటున్నారు. మీరు ఇంత త్వరగా ఉతకడం కుదరకపోతే వారానికి ఒక్కసారైనా ఉతకాలని నిపుణులు అంటున్నారు. ప్రతి వారం బెడ్షీట్లు, దిండు కవర్లు ఉతికి వాటిని మార్చాలని నిపుణులు చెప్తున్నారు. అయితే ఉతకడానికి సరైన మార్గం ఏంటంటే, బెడ్షీట్లు, దిండు కవర్లు ఉతకడానికి వేడి నీటిని ఉపయోగించాలని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ముందుగా వేడి నీటిని తీసుకొని దానికి డిటర్జెంట్ జోడించండి. ఇప్పుడు షీట్లు, దిండు కవర్లను అందులో వేసి 30 నిమిషాలు అలాగే ఉంచండి. 30 నిమిషాలు బాగా నానిన తర్వాత వాటిని ఉతకండి. నీరు ఎంత వేడిగా ఉంటే సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియా అంత వేగంగా చనిపోతాయని గుర్తుంచుకోవాలి. బెడ్షీట్లు, దిండు కవర్లు ఉతకడానికి వెనిగర్, బేకింగ్ సోడాను కూడా ఉపయోగించవచ్చని నిపుణులు అంటున్నారు. ఈ విషయాలు తప్పనిసరిగా మీరు పాటించాలి. బెడ్షీట్లు, దిండు కవర్లు ఉతికిన తర్వాత వాటిని ఎండలో ఆరబెట్టండి. ఎండలో ఆరబెట్టడం వల్ల బ్యాక్టీరియా, క్రిములు నశించి వ్యాధులు రాకుండా ఉంటాయి. అలర్జీ సమస్యలు ఉన్నవారు యాంటీ అలర్జీ బెడ్షీట్లు, దిండు కవర్లు వాడటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. బెడ్షీట్లు, దిండు కవర్లు కేవలం నీటితో మాత్రమే ఉతకండి. ఖచ్చితంగా డిటర్జెంట్ వాడండి. ఇది మురికిని సులభంగా తొలగిస్తుంది, బ్యాక్టీరియాను కూడా చంపుతుంది. వ్యాధుల్ని నివారించడానికి ఎప్పటికప్పుడు బెడ్షీట్లు, దిండు కవర్లను మారుస్తూ ఉండాలి. శుభ్రమైన బెడ్షీట్లు, దిండు కవర్లు ఉపయోగించడం వల్ల నిద్ర నాణ్యత కూడా పెరుగుతుంది. కాబట్టి మీ బెడ్షీట్లు చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. వాటిని ఎల్లప్పుడూ మీరు శుభ్రం చేసుకోవాలి. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే.
ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో అందుతాయి. ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.